కంప్లీట్ గా తీసేసింది మేడం. అసలు ఏం లేదు మేడం, అసలు ఏ పెయిన్ లేదు మేడం. అసలు నిజంగా నా లైఫ్ లో మీరుగా నాకు ఎదురుగా యూనివర్స్ మొత్తం అరిచి చెప్పాలన్నంత ఆనందం వచ్చింది మేడం నా లైఫ్ లో.
మీ పేరు చెప్పాలండి అసలు లైఫ్లో మొత్తానికి.
నేను
అసలు మిమ్మల్ని అందరూ మీరు చెప్పిన, ఇప్పుడు మీరు చెప్పింది ప్రతి ఒక్కళ్ళు కనుక చేస్తే ఆ పాటికి కలర్ ఇచ్చి దానికి Hooponopono చేసి ఇంట్యూషన్ మీరు చెప్పారు చూడండి, ఇంట్యూషన్ వస్తుంది. క్లీన్ చేసుకుంటూ ఉండగానే మన లోపల లైఫ్ ఫోర్స్ అంటే మనకే ఇస్తుంది. నువ్వు ఇలా చేయి, అమ్మకి చేయి, అవి ఎక్కడి నుంచి వినిపిస్తాయి? థాట్స్ కాదు అవి, మన లోపల ఉండే గాడ్ ఎనర్జీ మనలోనే ఉంటుంది. అందరూ రిసీవర్స్, అది అందరూ అర్హులం. అమేజింగ్ స్వర్ణ గారు, అమేజింగ్ అమేజింగ్. గట్టిగా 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 అందరూ తనకి కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిందే.
ఇంకొకటి మేడం, ఇంకొకటి
ఇంకా
మధ్యాహ్నం 12 గంటలకి డబ్బులు మొత్తం ఇచ్చేసినట్లు నేను రాసుకున్నాను మేడం. కానీ నాకు 27, ఈ రోజు 27, 7 అనే నెంబరు పోలేదు. అలాగే 12 గంటలకి ఇవాళ ఇచ్చారు మేడం. 35 లక్షల రూపాయలు ఇచ్చారు మేడం ఈరోజు.
Amazing amazing amazing. You are the magic. లాజికా మ్యాజికా చెప్పండి? లాజికా మ్యాజికా?
Magic madam.
మ్యాజికే, we are magic అంతే. ఎందుకో చెయ్యి ఊపగానే నేను వెళ్ళిపోతా. అందుకని మీకు కూడా తెలుసా, చైనీస్ వాళ్ళు కూడా ఇలా ఇలా పెడతారు చూసారా, మనిషి ఫోకస్ అటు వెళ్ళిపోతుంది. ఎస్ ఎస్ స్వర్ణ గారు, sorry, please forgive me, thank you, love you.
Thank you, I love you madam.
ఎలా ఉన్నారు? క్లాస్ ఎలా ఉంది ఫస్ట్ చెప్పండి.
క్లాస్ అయితే మేడం నేను ఒక గట్టిగా అరుస్తాను మేడం.
నిన్నే అరిచేశారు.
ఆమె madam, amazing amazing amazing.
Love you, love you, love you. Thank you so much. నేను మా హస్బెండ్‌కి కూడా చెప్తున్నాను నేను. తను ఇలాగా అమేజింగ్, అమేజింగ్ అన్నారు. అసలు నా హార్ట్‌ని దోచేసుకున్నారు. <laughs> అమేజింగ్.
నాకు ఒక 5 minutes time ఇవ్వండి, నా రిజల్ట్స్ అన్ని షేర్ చేస్తాను
ఇచ్చేసుకోండి మీదే ఇంకా మీ టైం. <laughs>
మేడం. నా ఫేస్ మాత్రం చూపించకుండా యూట్యూబ్ లో వేయండి మేడం.
వేసేసుకోండి ఇంకా. ఓకే. హర్షిత వింటుంది. <laughs> హర్షిత నోట్ చేసుకో తల్లి. ఎస్, చెప్పండి.
మేడం ఫస్ట్ ఏంటంటే లాస్ట్ కి వచ్చేసాము, ఏం రిజల్ట్స్ రావట్లేదు, అసలు మనలో ఏం తప్పు ఉండాది, నాలో ఏముంది, నేను ఏం తీసేయాలి. నా లెఫ్ట్ సైడ్ మీకు చెప్పాను పెయిన్ వస్తూనే ఉంది మేడం చాలా రోజుల నుంచి, ఒక 14 years నుంచి లెఫ్ట్ సైడ్ నడుము దగ్గర చాలా పెయిన్ వస్తూనే ఉంటుంది మేడం, డైలీ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా అక్కడ ఏం లేదు ఏం లేదు అని అంటారు, కానీ అది అసలు మామూలు పెయిన్ కాదు మేడం. అసలు ఏముంది నాలో, ఈ పెయిన్ చూస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను, నేను ఏం చేయాలి, నేను ఇంకా ఏం నేర్చుకోవాలని అనుకుంటూనే ఉన్నాను మేడం. ఒక్కసారి నాకు స్ట్రైక్ అయింది మేడం, మా అమ్మకి మెడిటేషన్ చేయండి అని అనేసి.
కంటిన్యూగా మేడం 1 అవర్, 1 అవర్ కాదు 2 అవర్స్ చేసినాను. ఎంత టైం చేశానో నాకు గుర్తులేదు మేడం. నైట్ అంతా చేస్తూనే ఉన్నాను మేడం. చేస్తూనే ఉన్నాను. మా అమ్మకి. మా అమ్మకి చేసిన తర్వాత మీరు చెప్పారు, బ్లాక్ ఇన్నర్ చైల్డ్‌కి ఒక కలర్ ఇవ్వండి అనేసి. బ్లాక్ కలర్ ఇవ్వండి అని అనేసి.
హ్మ్.
ఆమెకి బ్లాక్ బ్యూటీ అని పెట్టి ఆమెకి మెడిటేషన్ చేశాను. బ్లాక్ బ్యూటీ అని పెట్టి ఇన్నర్ చైల్డ్‌కి I'm sorry please forgive thank you I love you black beauty అని పెట్టాను మేడం. అని ఆమెకి కంటిన్యూగా చేశాను మేడం. నాలో ఏముంది ఆ పెయిన్ చూస్తున్నాను. తీసేయి, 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 నాదే తప్పు, నాదే తప్పు, నేనే నా మిస్టేక్ నేనే రెక్టిఫై చేస్తున్నాను అని అనేసి ఆమెకి కంటిన్యూగా చేశాను మేడం. చేసిన ఒక హాఫ్ అన్ అవర్‌కి ఇదంతా లాగేస్తూ ఉంటుంది మేడం. డైలీ లాగేస్తూ ఉంటుంది. ఒక 2 ఇయర్స్‌గా లాగేస్తూనే ఉంటుంది మేడం. అట్లయినా పని చేస్తూనే ఉంటాను. ఇట్లా షివరింగ్ కూడా వచ్చేస్తుంది హ్యాండ్. అట్లాంటిది మేడం ఒక్క హాఫ్ అన్ అవర్‌లో మొత్తం తీయేసింది మేడం. మొత్తం తీయేసింది.
అమేజింగ్ వర్క్ ఇలాగే చెయ్యాలి. ఆ!
కంప్లీట్‌గా తీయేసింది మేడం. అసలు ఏం లేదు మేడం.
అమ్
అసలు ఏ పెయిన్ లేదు మేడం. అసలు నిజంగా నా లైఫ్‌లో మీరుగా నాకు ఎదురుగా యూనివర్స్ మొత్తం అరిచి చెప్పాలన్నంత ఆనందం వచ్చింది మేడం. నా లైఫ్‌లో నేను
మీ పేరు చెప్పాలండి అసలు లైఫ్‌లో మొత్తానికి. అసలు మిమ్మల్ని అందరూ మీరు చెప్పిన ఇప్పుడు మీరు చెప్పింది ప్రతి ఒక్కళ్ళు గనుక చేస్తే, ఆ పాటికి కలర్ ఇచ్చి దానికి Hooponopono చేసి, ఇంట్యూషన్ మీరు చెప్పారు చూడండి, ఇంట్యూషన్ వస్తుంది. క్లీన్ చేసుకుంటూ ఉండగానే మన లోపల లైఫ్ ఫోర్స్ అని మనకే ఇస్తుంది. నువ్వు ఇలా చేయి, అమ్మకి చేయి. అవి ఎక్కడి నుంచి వినిపిస్తాయి? థాట్స్ కాదు అవి. మన లోపల ఉండే గాడ్ ఎనర్జీ మనలోనే ఉంటుంది. అందరూ రిసీవర్స్. అది అందరూ అర్హులు. అమేజింగ్ స్వర్ణ గారు, అమేజింగ్, అమేజింగ్. గట్టిగా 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 అందరూ తనకి కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిందే.
ఇంకొకటి మేడం, ఇంకొకటి
ఓ, ఇంకా ఉంది, ఒక్క నిమిషం చెప్పండి, చెప్పండి, చెప్పండి. సారీ. ఎస్, అయ్యో నేను మిస్ అయ్యాను మిమ్మల్ని. అసలు ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉందంటే, స్వర్ణ గారు ఎక్కడున్నారు? ఎస్, ఎస్, చెప్పండి.
మేడం. నెక్స్ట్ ఏమంటే నా ఫ్యామిలీలో అందరూ నన్ను ఏంటంటే ఒక నెగటివ్ పర్సన్ లాగా చూసేవాళ్ళు మేడం. నేను మా ఊరు వెళ్ళాను మేడం. మా అత్తగారు ఊరు వెళ్ళినప్పుడు నేను ముందే నైటే అందరికీ Hooponopono చేస్తాను కంటిన్యూగా చేసి చేసి చేసుకొని చేసుకొని వెళ్ళాను మేడం. అక్కడ టైం ఉండదు, ఇక్కడే అందరికీ చేసి వెళ్ళాను మేడం. చేసి వెళ్ళిన తర్వాత వాళ్ళంతా మేడం ఎంత హ్యాపీనెస్ అంటే అది అసలు మామూలుగా కాదు మేడం. హ్యాపీనెస్ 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 మాత్రమే ఇచ్చారు మేడం.
ఎంత బాగా అర్థమైపోయిందండి మీకు. ఫుల్ సబ్జెక్ట్ అర్థమైపోయింది అసలు కంప్లీట్. మనం
మేడం ఇంకొక 1 మినిట్ మేడం. మా గుడిలో పూజ జరిగింది మేడం. అక్కడ నేను ఇచ్చిందండి. అందరూ బ్లెస్ డాన్స్ చేశాను. వాళ్ళిద్దరు చూస్తూ నేను అక్కడ వాళ్ళతో కూడా డాన్స్ చేశాను. అంతగా Hooponopono పనిచేస్తుందంటే అసలు మామూలుగా కాదు మేడం.
మామూలు కాదు అసలు.
అద్భుతం, అద్భుతం, అద్భుతం మేడం.
అద్భుతం, అద్భుతం. గట్టిగా అందరూ స్వర్ణ గారికి ఎంత అసలు సౌండ్ ఎంత వైబ్రెంట్ గా ఉండాలంటే అస్సలు
Congratulations
amazing, amazing, amazing Swarna గారు, రియల్లీ అమేజింగ్. ఇంతేనండి, నేర్చుకున్న విద్యని ఎలా వాడతాం అనేది ఇంపార్టెంట్. తీసుకున్న నాలెడ్జ్ని మీరు మీ పాత్రలో ఏ పాత్రలో అయినా పోసుకోవచ్చు. అలాగే మీకు ఏది ఇనిషియేషన్, గాడ్ అనేది ప్రతి నిమిషం మనకి మెసేజ్ ఇస్తూనే ఉంటాడండి. మనం మైండ్లో ఉంటే మనకి వినపడదు, బాడీలో ఉంటేనే వినపడుతుంది. 3 to 1 మీకు ఇచ్చిన సాధనాలన్నీ మీరు ఎన్ని పూజలు చేస్తారో నాకు తెలియదు, కానీ గాడ్ని ఈజీగా తీసుకునే పాత్రలు అవన్నీ ఈజీగా గాడ్ మీ బాడీలోకి వచ్చి కూర్చునే టెక్నిక్స్, టూల్స్ నేను చెప్పేది. Thank you very much Swarna గారు. వన్ మోర్ టైం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి లెసన్ ఇంకా బాగా అర్థమై ఉంటుంది, అవునా కాదా అండి? ఎస్సా? ఎస్సా? ఇక్కడ మరి రమణ కుమార్ గారు ఏంటండి మన ఇద్దరమే మాట్లాడేసుకుందామా జీవితాంతం? ఒకసారి హలో అనండి. ఎస్, మనమే మాట్లాడుకుందామా? క్లాస్లో మనమే, రోజు మనమే, ఇవాళ మనమే, మన ఇద్దరం
I'm sorry for love you అమ్మా.
మ్యాచ్ అయ్యాం తెలుసా? ఒకసారి పేజ్ చేసుకున్నారండి ఇలా అనండి.
<laughs>
ఈసారి నాకు ఫిజికల్ మీట్లో ఎవరో ఇచ్చారనుకుంటా.
నాకు ఒకటి ఇచ్చిందే మేడం, మా పాప ఇచ్చింది మేడం.
అవునా? చూసారా, నాకు కూడా పాపలు ఇచ్చారు ఎవరో, అందుకనే నేను ప్రేమగా కట్టుకున్నాను.
అక్క వాళ్ళ పాప.
తన పేరు గుర్తుంది కానీ చెప్పట్లే బయటికి, అంతే.
మా అక్క వాళ్ళ పాప ఇచ్చింది మేడం.
ఎస్,
సరే మేడం, ఒక రిజల్ట్ చెప్పాలి మేడం.
చెప్పండి, చెప్పండి.
ఫస్ట్ మా పాపల గురించి చెప్తాను, తర్వాత రిజల్ట్ చెప్తాను మేడం.
ఓకే, చెప్పేసేయండి.
ముగ్గురికి ఇప్పుడు చిన్న పాప ఎగ్జామ్ రాసింది మేడం. ఇంక ఇద్దరు పాపలు 4వ నెల ఎగ్జామ్ రాయాలి. వాళ్ళు ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలని మీరు ఆశీర్వదించండి madam.
Done, it's done, it's done. ఇలాంటి మమ్మీ ఉంటే పిల్లలు అలాగే ఉంటారు. ఎస్, చెప్పండి ఇప్పుడు.
తర్వాత వచ్చేసి నేను క్రియేషన్ లో రాసుకున్నాను మేడం. తర్వాత ఉప్పు అది వేసి ఒక పేపర్ మీద మనకేం కావాలనేది అది రాసి ఉప్పు బౌల్ దాని మీద పెట్టమన్నారు కదా మేడం, అదొకటి చేశాను మేడం. బిగ్ అమౌంట్ రావాలి అని చెప్పాను కదా మేడం, అది వచ్చేసి అన్నయ్య వాళ్ళు అనమాట ఒక ప్లేస్ తీసుకున్నారు.
అవును. ఓకే.
అది 75 లక్షల రూపాయలు కట్టేశారు.
వావ్!
తర్వాత ఆ ప్లేస్ ప్రాబ్లం అయ్యింది, అవసరం లేదు అని డబ్బులు తిరిగి రిటర్న్ అడిగితే ఆయన కొద్దిగా వేరేలాగా మాట్లాడినారనమాట.
హ్మ్. హ్మ్.
ఈలోగా మీ వీడియో చూసి నేను ఈ క్లాస్కి రావడం జరిగింది.
ఎక్సలెంట్.
తర్వాత నా ఫ్యామిలీ గురించి ఎక్కువ నాకు ఆలోచన ఉండి వచ్చాను మేడం.
ఓకే అమ్మా.
అది ఫస్ట్ ఫస్ట్ మీరు చెప్పిన తర్వాత అది చేశాను.
ఆ!
నేనేమని రాసుకున్నాను అనేసి అంటే 7వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకి డబ్బులు మొత్తం ఇచ్చేసినట్లు నేను రాసుకున్నాను మేడం.
ఆ!
కానీ నాకు 27, ఈ రోజు 27, 7 అనే నెంబరు పోలేదు.
అమే ఆ!
అలాగే 12 గంటలకి ఇవాళ ఇచ్చారు మేడం. 35 లక్షల రూపాయలు ఇచ్చారు మేడం ఈరోజు.
Amazing, amazing, amazing. You are the magic. లాజికా మ్యాజికా చెప్పండి. లాజికా మ్యాజికా?
Magic madam,
మ్యాజికే. We are magic అంతే. <laughs> Age
magic madam. 35 లక్షలు ఇచ్చారు. ఇంకా బ్యాలెన్స్ ఇంకా 10 డేస్ లో ఇచ్చేస్తామని చెప్పారు మేడం.
కొన్ని మళ్ళీ ఇంకో 7 7 ఏసేసుకోండి సరిపోతుంది.
ఇదో
అన్ని 7లే <laughs> క్రియేషన్.
ఓకే మేడం.
ఏ
తర్వాత వచ్చేసి నా హెల్త్ లో ఇప్పుడు మెడిటేషన్ అవన్నీ చెప్పారు కదా మేడం, దాంట్లో నాకు ఎక్కువ నచ్చింది ఏంటంటే అమ్మకి నాన్న గురించి చెప్పారు కదా మేడం.
ఏం హ్మ్.
ఆ రోజు అందరం ఏడ్చాము, ఆ మెడిటేషన్ నచ్చింది, అందులో మంచి రిజల్ట్ ఉంది మేడం.
ఎక్సలెంట్. ఎక్సలెంట్.
ఇంకొకటి తేలు కుట్టినట్లుగా అనేసి అని చెప్పాను కదా మేడం హార్ట్ లా, అది చాలా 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 బాగా పనిచేసింది మేడం.
అది బాగా కూడా నచ్చింది.
అది చాలా బాగా పనిచేసింది మేడం.
<laughs> హ్మ్.
ఇంకొకటి లాస్ట్ మెడిటేషన్ మేడం, అది ఎలా అంటే మీరు అది చెప్పినప్పుడు అయితే ఆ నైట్ అంతా మేడం ఈ సైడ్ ఆ నొప్పి ఉంటనే ఉంది.
బ్రేక్. బ్రేక్.
ఉదయానికి లేచినప్పటికీ ఇంకేం లేదు మేడం.
అంతే.
ఎంత మంచి ఇంకా నాకు చెప్పడానికి మాటలు లేనంతగా రిజల్ట్ మేడం నా హెల్త్ లో అయితే మాత్రం.
హ్మ్.
ఎలాంటి రిజల్ట్ అంటే ఇక్కడ నొప్పి ఉందా దీనికి Hooponopono చేసుకుంటే అది అలా తగ్గిపోద్ది.
చేసుకో. పెండులం.
ఈఎఫ్టి అయితే మాత్రం, ఈఎఫ్టి అయితే రోజువారీ చేసుకుంటాను మేడం.
<laughs>
ఉదయానికి నాకు ఎన్ని గంటలకు మెలకు వస్తుంది అంటే ఎప్పుడు నాకు నేను ఎన్నిసార్లు ఈ వీడియోలు చూసి ఈ టైంకి నాకు మెలకు రావాలని ఎన్నిసార్లు అనుకున్నాను కానీ అవ్వలేదు మేడం.
ఎఫ్‌టి. ఆ! ఆ!
కానీ మీ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత నేను అడగలేదు, కానీ ఆ టైమింగ్ నాకు మెలకు వస్తుంది.
ఆహా!
ఏం టైం అంటే 3:45 నిమిషాలకి కరెక్ట్ గా 3:45 నిమిషాలకి మేడం.
కదా! మీకు తెలుసా అండి?
నాకు ఆశ్చర్యం,
ఎందుకు ఆశ్చర్యపడక్కర్లేదు రమణ కుమారి గారు. మీ సోల్ నిద్రలేచింది. అది కరెక్ట్‌గా పొద్దున్నే
నాకు లేచి వెంటనే కూర్చుండిపోవాలనిపిస్తుంది.
అది డివైన్ టైమ్. దానికి గాడ్ అప్పుడు ఉంటాడని.
ఆ సెల్
అందుకని అప్పుడే లేపుతుంది మిమ్మల్ని. గాడ్‌తో డైరెక్ట్.
అది సెల్ ఆన్ చేసేటప్పటికి నాకు టైం చూస్తే అక్కడ నాకు బాగా నేను షాక్ అవుతున్నా. ఉదయానికే లేచిన వెంటనే అందరికీ Hooponopono చేస్తాను మేడం. అమ్మకి, నాన్నకి, అత్తకి, మామకి, నాకు, ఇన్నర్ చైల్డ్కి అందరికి అప్పుడే చేసుకుంటాను మేడం.
బ్యూటిఫుల్. ఆ బుక్‌ని వదలకండి. అదే చేసుకోండి. ఇంకా 10 రోజులు ఉంటాయి రికార్డింగ్స్. జాగ్రత్తగా చూడండి. అన్నీ చేసుకోండి.
మేడం ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం మేడం.
చెప్పండి. ఆ! చెప్పండి.
నాకు ఆ నైట్ చేసే మెడిటేషన్, ఉదయం చేసిన మెడిటేషన్ మాత్రం నాకు కావాలి మేడం.
కావాలా? <laughs> ఇప్పుడు జనార్దనే గారు అడిగారు చూసారా?
కావాలి.
అట్లాగే యాప్ తయారు చేస్తాను. డెఫినెట్‌గా ఇస్తాం. Okay. Love you, love you, love you so, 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 so much. I love you so much.
గారు కంగ్రాచులేషన్స్.
Congratulations అండి.
Congratulations.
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 Congratulations.